శ్రీ శివాయ నమస్తుభ్యం స్నేహితులారా, 30 జూన్ 2025 సోమవారం పంచమి రోజున ఈ స్థలంలో ఒక lavangam విసిరేయండి. భగవాన్ శివుని ఆశీర్వాదంతో జీవితంలోని ప్రతి కష్టం నుండి తక్షణమే మీకు విముక్తి లభిస్తుంది. మీ ప్రతి కోరిక పూర్తవుతుంది. మీ ఇల్లు సంతోషాలతో నిండిపోతుంది. ఎందుకంటే స్నేహితులారా, ఈ ఆషాఢమాస పంచమి తిథి ఈసారి సోమవారం రోజున వస్తోంది. అందుకే ఈ రోజు చాలా ముఖ్యమైనది. ఈ రోజున మీరు ఒక lavangam ఉపాయం తప్పక చెయ్యాలి. ఈ ఉపాయాన్ని ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి మరియు ఈ ఉపాయం చేసేటప్పుడు ఏ ఏ విషయాలను గమనించాలి అనే సమస్త సమాచారాన్ని మేము ఈ వీడియోలో మీకు ఇస్తాము. కాబట్టి స్నేహితులారా, వీడియోలో ముందుకు వెళ్దాం. ఈరోజు చాలా ప్రత్యేకమైనది, చాలా ముఖ్యమైనది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా కూడా మీ కోరికలు నెరవేరవు. కానీ 30 జూన్ 2025 పంచమి తిథి రోజున ఒక చిన్న ఉపాయం చేయడం ద్వారా మీ అన్ని కోరికలు నెరవేరుతాయి. చాలామంది ఈ ఉపాయాన్ని చేసి ఫలితాలను పొందారు. మీరు కూడా 30 జూన్ 2025 పంచమి తిథి రోజున ఈ ఉపాయాన్ని చేయాలనుకుంటే ముందుగా ఈ ఉపాయాన్ని బాగా అర్థం చేసుకోండి, వినండి, ఆ తర్వాత చేయండి. ఈ ఉపాయం యొక్క ఫలితం మీకు తప్పక లభిస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి దుఃఖం, సమస్య ఉన్నా, దాని కారణం మీకు తెలియకపోయినా, ఆ సమస్య ఏ కారణంతో వచ్చిందో తెలియకపోయినా, అది పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, లేదా ఇతర రకాల దోషాలు కావచ్చు. కారణం ఏదైనా కావచ్చు, కానీ ఈ ఉపాయం చేయడానికి మీ దోషాలను తెలుసుకోవాల్సిన అవసరం లేదు. 30 జూన్ 2025 పంచమి తిథి రోజున ఈ ఒక lavangam ఉపాయం చేయండి. స్నేహితులారా, ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలో అర్థం చేసుకుందాం. మొదటి విషయం, ఈ ఒక lavangam ఉపాయం ఎవరు చేయాలి? ఇది చాలా సులభమైన విషయం. ఈ ఒక lavangam ఉపాయం మీ కోరికలను నెరవేర్చడానికి, మీ జీవితంలోని దుఃఖాలను, సమస్యలను తొలగించడానికి, లేదా మీరు చేయాలనుకున్న పెద్ద పని పూర్తి కాకపోతే దానికోసం చేయవచ్చు. సరళంగా చెప్పాలంటే మీరు ఏ రకమైన కోరిక కోసమైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆ వ్యక్తి చేయవచ్చు ఎవరైతే తమ కోరికను భగవాన్ శివుని ద్వారా నెరవేర్చుకోవాలనుకుంటారు. అలాగే ఇంట్లో సుఖశాంతుల కోసం, ధన సమృద్ధి కోసం ఈ ఒక lavangam ఉపాయాన్ని చేయాలనుకునే తల్లులు, సోదరిమణులు ఈ ఉపాయాన్ని ప్రత్యేకంగా చేయాలి. ఎందుకంటే తల్లులు, సోదరిమణులు ఇంటి లక్ష్మిలు. ఇంటి లక్ష్మి ఈ ఉపాయం చేస్తే దాని ఫలితం చాలా త్వరగా, పెద్దగా లభిస్తుంది. లేకపోతే ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. పెద్దవారైనా, చిన్నవారైనా, పిల్లలైనా. ఈ ఒక lavangam ఉపాయం అర్థమైన వ్యక్తి పంచమి తిథి రోజున తప్పక చేయాలి. ఎందుకంటే ఈ రోజున భగవాన్ శివుడు చాలా సులభంగా సంతోషిస్తాడు. ఇప్పుడు ఈ ఒక lavangam ఉపాయాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలో అర్థం చేసుకుందాం. 30 జూన్ 2025 పంచమి తిథి రోజున చేయాల్సిన ఈ ఒక lavangam ఉపాయం ప్రధానంగా సాయంత్రం ప్రదోషకాలంలో చేయాలి. ప్రదోషకాలం గురించి చాలామంది మనసులో ప్రశ్నలు ఉంటాయి. ఈ సమయం ఎప్పుడు ఉంటుంది, ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు ఉంటుంది, ఈ ఉపాయం చేయడానికి సమయం తెలుసుకోవాలి. మేము మీకు చెప్తాము. ప్రదోషకాలం అనేది సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య ఉంటుంది.
ఈ సమయంలో మీరు ఈ ఉపాయాన్ని చేస్తే మీకు ఈ ఉపాయం యొక్క ఫలితం తప్పక లభిస్తుంది. కాబట్టి సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య ఈ ఒక lavangam ఉపాయాన్ని చేయవచ్చు. కొంతమంది ఇలా అడుగుతారు, మేము ఉద్యోగాలకు వెళ్తాము, డ్యూటీలో ఉంటాము, రావడానికి ఆలస్యమవుతుంది, అప్పుడు మేము ఏమి చేయాలి? అలాంటి వారు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ ఉపాయాన్ని సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తున్నారు. కానీ ఒకవేళ మీకు ఆలస్యమై 7 గంటల వరకు రాలేకపోతే రాత్రి 7 గంటలు లేదా 8 గంటల వరకు కూడా ఈ ఉపాయం చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇంకా కొంచెం ఆలస్యమైనా మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎందుకంటే 30 జూన్ 2025 పంచమి తిథి అనేది శుభరోజు. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. అందుకే మీకు అవకాశం దొరికినప్పుడు ఈ ఉపాయాన్ని తప్పక చేయండి. ఏ ఉపాయమైనా పంచమి తిథి రోజున ఎప్పుడైనా చేయవచ్చు. కాని సమయం లోపల చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఏ కారణం వల్ల చేయలేకపోతే కొంచెం ఆలస్యంగా కూడా చేయవచ్చు. మీకు ఉపాయం యొక్క ఫలితం తప్పక లభిస్తుంది. పూజ్య గురుజీ చెప్పారు, పంచమి తిథి రోజున మీరు కేవలం ఒక lavangam ఉపాయం చేయాలి. దీనివల్ల మీ జీవితంలో ధన సమృద్ధి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు ఉంటే, మీరు ఎంత ప్రయత్నించినా ధనం సంపాదించలేకపోతే, వ్యాపారంలో విఫలమవుతుంటే, ఉద్యోగ ప్రయత్నాలలో విఫలమవుతుంటే, ఏ పనిలో విఫలమవుతున్నా లేదా ధననష్టం జరుగుతుంటే ఈ చిన్న ఉపాయాన్ని పంచమి తిథి రోజున తప్పక చేయాలి. ఈ ప్రత్యేకమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. కానీ అంతకుముందు ఒక విన్నపం, మీరు ఈ ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే పంచమి తిథి రోజున చేయాల్సిన 3 ప్రత్యేక ఉపాయాలను ఈ వీడియోలో మీకు చెప్తాము. ఈ ఉపాయాలను మీరు మీ సమస్యల ఆధారంగా చేయవచ్చు. ఈ ఉపాయాలలో ధనప్రాప్తి, మనసులోని కోరిక పూర్తి, జీవితంలోని సమస్యలను తొలగించే ఉపాయాలను చెప్తాము. మొదటి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం కోసం మీకు ఒక lavangam అవసరం. 30 జూన్ పంచమి రాత్రి ఒక లవంగాన్ని ఇంట్లో ఈ స్థలంలో విసిరేయండి. ధనకొరత మీ జీవితం నుండి దూరమవుతుంది. పెద్ద దిష్టి దోషం కూడా మీ ఇంటి నుండి దూరమవుతుంది. ఇంట్లో ఉన్న సభ్యుల జీవితం నుండి దూరమవుతుంది. స్నేహితులారా, ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ వీడియోలో ఒక lavangam ఉపాయాన్ని చెప్పబోతున్నాము. ఒక లవంగాన్ని మీ ఇంట్లో కాల్చాలి. ఈ ఉపాయాన్ని మీరు పంచమి తిథి రోజున చేస్తే మీ జీవితంలోని దుఃఖాలు దూరమయ్యే సమయం ఎక్కువ కాలం పట్టదు. మొదట lavangam గురించి మాట్లాడుకుందాం. పూజలు, పెద్ద పూజలు, చిన్న పూజలు, ఏ పూజల్లో అయినా లవంగాన్ని తప్పక ఉపయోగిస్తాము. మా దుర్గమ్మ పూజలో, మహాదేవుని పూజలో, బజరంగబలి పూజలో లవంగాన్ని ప్రత్యేకంగా ఉపయోగిస్తాము. ఎందుకంటే lavangam మీ ఇంటి నుండి దిష్టిదోషాన్ని, నెగటివిటీని తొలగిస్తుంది. lavangam ఉపాయాలు చాలా త్వరగా దేవీ దేవతలను సంతోషిస్తాయి, మీ జీవితంలోని కష్టాలను తొలగిస్తాయి. జీవితంలో కష్టాలు ఎక్కువైనప్పుడు మన మనస్సు ఆలోచించదు, ఏ కష్టం వచ్చిందో అర్థం కాదు. కాని lavangam ఉపాయాల ద్వారా పెద్ద కష్టాలను సులభంగా తొలగించవచ్చు. స్వచ్ఛ శ్రద్ధతో ఉపాయం చేస్తే అది పెద్ద ఉపాయమైనా చిన్న ఉపాయమైనా మీ విశ్వాసం ఉంటే మీ ఉపాయం తప్పక విజయవంతమవుతుంది. మా లక్ష్మీదేవి మీ జీవితంలోని సమస్యలను తొలగించడానికి వస్తుంది.
మొదటి ఉపాయం గురించి మాట్లాడుకుందాం. మీరు 2 పువ్వున్న లవంగాలు తీసుకోవాలి. ఒక్క lavangam కూడా దెబ్బతినకూడదు, విరిగి ఉండకూడదు. మీరు ఇంట్లో దీపం వెలిగిస్తారు. కొందరు 5 దీపాలు, 2 దీపాలు, ఒక దీపం వెలిగిస్తారు. మీరు ఎలాంటి దీపం వెలిగించినా ఆ దీపంలో 2 పువ్వున్న లవంగాలు వేసి వెలిగించాలి. ఈ ఉపాయం ఎప్పుడైనా చేయవచ్చు. పంచమి తిథి రోజున చేయాల్సిన పనిలేదు. మీరు ఎప్పుడు దీపం వెలిగిస్తే 2 పువ్వున్న లవంగాలు వేసి వెలిగించండి. ఈ ఉపాయం మీ ఇంటి వాస్తుదోషాన్ని, దిష్టిదోషాన్ని తొలగిస్తుంది. మీ కోరికలు, మనోకామనలు త్వరగా నెరవేరుతాయి. రెండవ ఉపాయం lavangam కాల్చడం. ఈ రెండవ ఉపాయం మీ జీవితంలోని అతి పెద్ద సమస్యలను కూడా క్షణాలలో తొలగించే శక్తిని కలిగి ఉంది. కొన్నిసార్లు జీవితంలో అంతులేని దుఃఖం, ఆందోళనలు వస్తాయి. ఈ కష్టాలు ఎన్నడూ తీరవని, జీవితంలో శాశ్వతంగా నిలిచిపోతాయని అనిపిస్తుంది. ఇలాంటి సమయాలలో ఆశలు కూడా వమ్మవుతాయి. చుట్టూ ఉన్నవారు దూరమవుతారు. ధనం ఉన్నవారి వెనక ఎంతమందైనా నిలబడతారు. కాని కష్టాల్లో ఉన్నవారికి ఒక్కరూ సహాయం చెయ్యరు. ఇది జీవిత సత్యం. అయితే ఈ lavangam ఉపాయం ఒక్కసారి పూర్తి భక్తితో చేస్తే మీరు దాని ఫలితాన్ని స్వయంగా చూస్తారు. మీ ఇంట్లో ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి? అప్పు ఎందుకు పెరుగుతోంది? ధననష్టం ఎందుకు జరుగుతోంది? దీనికి ప్రధాన కారణం దిష్టిదోషం కావచ్చు. దిష్టిదోషం అనేది కంటికి కనిపించదు. ఎవరైనా మనసులో మీ పురోగతిని, ధన సమృద్ధిని, సంతోషాన్ని కోరకపోతే వారి చెడు ఆలోచనలు మీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. దీనివల్ల కష్టాలు, ఖర్చు, ఇంట్లో కలహాలు, చిరాకు పెరుగుతాయి. ఇలాంటి దిష్టిదోషాన్ని తొలగించడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి? ఈ ఉపాయం కోసం మీకు 5 పువ్వున్న లవంగాలు అవసరం. ఈ లవంగాలు ఏ ఒక్కటి కూడా విరిగి లేదా దెబ్బతిని ఉండకూడదు. lavangam పైభాగంలో పుష్పంలాంటి ఆకారం స్పష్టంగా ఉందో లేదో తనిఖీ చేయండి. అలాగే ఒక కర్పూరం తీసుకోండి. ఈ 5 లవంగాలను ఒక మట్టి దీపంలో ఉంచి తర్వాత దానిపై కర్పూరం వేయండి. ఇప్పుడు ఈ lavangam మరియు కర్పూరాన్ని మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కాల్చాలి. ఈ ఉపాయం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలంలో, అంటే సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య చేయడం ఉత్తమం. అయితే ఈరోజు మీరు ఈ ఉపాయాన్ని ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఒకవేళ సాయంత్రం సమయం దొరకనట్లయితే రాత్రి 8 గంటల వరకు కూడా ఈ ఉపాయం చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇంకా కొంచెం ఆలస్యమైనా కూడా మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎందుకంటే 30 జూన్ 2025 పంచమి తిథి అనేది శుభరోజు. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. అందుకే మీకు అవకాశం దొరికినప్పుడు ఈ ఉపాయాన్ని తప్పక చేయండి. ఏ ఉపాయమైనా పంచమి తిథి రోజున ఎప్పుడైనా చేయవచ్చు. కానీ సమయం లోపల చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఏ కారణం వల్ల చేయలేకపోతే కొంచెం ఆలస్యంగా కూడా చేయవచ్చు. మీకు ఉపాయం యొక్క ఫలితం తప్పక లభిస్తుంది. పూజ్య గురూజీ చెప్పారు.
పంచమి తిథి రోజున మీరు కేవలం ఒక lavangam ఉపాయం చెయ్యాలి. దీనివల్ల మీ జీవితంలో ధన సమృద్ధి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు ఉంటే, మీరు ఎంత ప్రయత్నించినా ధనం సంపాదించలేకపోతే, వ్యాపారంలో విఫలమవుతుంటే, ఉద్యోగ ప్రయత్నాలలో విఫలమవుతుంటే, ఏ పనిలో విఫలమవుతున్నా లేదా ధననష్టం జరుగుతుంటే ఈ చిన్న ఉపాయాన్ని పంచమి తిథి రోజున తప్పక చెయ్యాలి. ఈ ప్రత్యేకమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. కానీ అంతకుముందు ఒక విన్నపం. మీరు ఈ ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే పంచమి తిథి రోజున చేయాల్సిన 3 ప్రత్యేక ఉపాయాలను ఈ వీడియోలో మీకు చెప్తాము. ఈ ఉపాయాలను మీరు మీ సమస్యల ఆధారంగా చేయవచ్చు. ఈ ఉపాయాలలో ధనప్రాప్తి, మనసులోని కోరిక పూర్తి, జీవితంలోని సమస్యలను తొలగించే ఉపాయాలను చెప్తాము. మొదటి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం కోసం మీకు ఒక lavangam అవసరం. 30 జూన్ పంచమి తిథి రాత్రి ఒక లవంగాన్ని ఇంట్లో ఈ స్థలంలో విసిరేయండి. ధనకొరత మీ జీవితం నుండి దూరమవుతుంది. పెద్ద దిష్టిదోషం కూడా మీ ఇంటి నుండి దూరమవుతుంది. ఇంట్లో ఉన్న సభ్యుల జీవితం నుండి దూరమవుతుంది. స్నేహితులారా, ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ వీడియోలో ఒక lavangam ఉపాయాన్ని చెప్పబోతున్నాము. ఒక లవంగాన్ని మీ ఇంట్లో కాల్చాలి. ఈ ఉపాయాన్ని మీరు పంచమి తిథి రోజున చేస్తే మీ జీవితంలోని దుఃఖాలు దూరమయ్యే సమయం ఎక్కువ కాలం పట్టదు. మొదట lavangam గురించి మాట్లాడుకుందాం. పూజలు, పెద్ద పూజలు, చిన్న పూజలు,
ఏవైనా పూజలలో లవంగాన్ని తప్పక ఉపయోగిస్తాము. మా దుర్గమ్మ పూజలో, మహాదేవుని పూజలో, బజరంగ్బలి పూజలో లవంగాన్ని ప్రత్యేకంగా ఉపయోగిస్తాము. ఎందుకంటే lavangam మీ ఇంటి నుండి దిష్టిదోషాన్ని, నెగటివిటీని తొలగిస్తుంది. lavangam ఉపాయాలు చాలా త్వరగా దేవీదేవతలను సంతోషపెడతాయి. మీ జీవితంలోని కష్టాలను తొలగిస్తాయి. జీవితంలో కష్టాలు ఎక్కువైనప్పుడు మన మనసు ఆలోచించలేదు, ఏ కష్టం వచ్చిందో అర్థం కాదు. కాని lavangam ఉపాయాల ద్వారా పెద్ద కష్టాలను సులభంగా తొలగించవచ్చు. స్వచ్ఛమైన శ్రద్ధతో ఉపాయం చేస్తే అది పెద్ద ఉపాయమైనా చిన్న ఉపాయమైనా మీ విశ్వాసం ఉంటే మీ ఉపాయం తప్పక విజయవంతమవుతుంది. మా లక్ష్మీదేవి మీ జీవితంలోని సమస్యలను తొలగించడానికి వస్తుంది. మొదటి ఉపాయం గురించి మాట్లాడుకుందాం. మీరు 2 పువ్వు ఉన్న లవంగాలు తీసుకోవాలి. ఒక్క lavangam కూడా దెబ్బతినకూడదు, విరిగి ఉండకూడదు. మీరు ఇంట్లో దీపం వెలిగిస్తారు. కొందరు 5 దీపాలు, 2 దీపాలు, ఒక దీపం వెలిగిస్తారు. మీరు ఎలాంటి దీపం వెలిగించినా ఆ దీపంలో 2 పువ్వు ఉన్న లవంగాలు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ఉపాయం ఎప్పుడైనా చేయవచ్చు. పంచమి తిథి రోజున చేయడం తప్పనిసరి కాదు. మీరు ఎప్పుడు దీపం వెలిగిస్తే 2 పువ్వు ఉన్న లవంగాలు వేసి వెలిగించండి. ఈ ఉపాయం మీ ఇంటి వాస్తుదోషాన్ని, దిష్టిదోషాన్ని తొలగిస్తుంది. మీ కోరికలు, మనోకామనలు త్వరగా నెరవేరుతాయి. రెండవ ఉపాయం lavangam కాల్చడం. ఈ రెండవ ఉపాయం మీ జీవితంలోని అతిపెద్ద సమస్యలను కూడా క్షణాలల్లో తొలగించే శక్తిని కలిగి ఉంది.
కొన్నిసార్లు జీవితంలో అంతులేని దుఃఖం, ఆందోళనలు వస్తాయి. ఈ కష్టాలు ఎన్నటికీ తీరవని, జీవితంలో శాశ్వతంగా నిలిచిపోతాయని అనిపిస్తుంది. ఇలాంటి సమయాల్లో ఆశలు కూడా వమ్మవుతాయి. చుట్టూ ఉన్నవారు దూరమవుతారు. ధనమున్నవారి వెనక ఎంతమందైనా నిలబడతారు. కాని కష్టాల్లో ఉన్నవారికి ఒక్కరూ సహాయం చెయ్యరు. ఇది జీవిత సత్యం. అయితే ఈ lavangam ఉపాయం ఒక్కసారి పూర్తి భక్తితో చేస్తే మీరు దాని ఫలితాన్ని స్వయంగా చూస్తారు. మీ ఇంట్లో ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి? అప్పు ఎందుకు పెరుగుతోంది? ధననష్టం ఎందుకు జరుగుతోంది? దీనికి ప్రధాన కారణం దిష్టిదోషం కావచ్చు. దిష్టిదోషమనేది కంటికి కనిపించదు. ఎవరైనా మనసులో మీ పురోగతిని, ధన సమృద్ధిని, సంతోషాన్ని కోరుకోకపోతే వారి చెడు ఆలోచనలు మీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. దీనివల్ల కష్టాలు, ఖర్జు, ఇంట్లో కలహాలు, చిరాకు పెరుగుతాయి. ఇలాంటి దిష్టిదోషాన్ని తొలగించడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయం ఎలా చేయాలి? ఈ ఉపాయం కోసం మీకు 5 పువ్వు ఉన్న లవంగాలు అవసరం. ఈ లవంగాలు ఏ ఒక్కటి కూడా విరిగి లేదా దెబ్బతిని ఉండకూడదు. lavangam పైభాగంలో పుష్పంలాంటి ఆకారం స్పష్టంగా ఉందో లేదో తనిఖీ చేయండి. అలాగే ఒక కర్పూరం తీసుకోండి. ఈ 5 లవంగాలను ఒక మట్టి దీపంలో ఉంచి ఆపై దానిపై కర్పూరం వేయండి. ఇప్పుడు ఈ lavangam మరియు కర్పూరాన్ని మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కాల్చాలి. ఈ ఉపాయం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలంలో, అంటే సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య చేయడం ఉత్తమం. అయితే ఈ రోజున మీరు ఈ ఉపాయాన్ని ఏ సమయంలోనైనా చేయవచ్చు. ఒకవేళ సాయంత్రం సమయం దొరకనట్లయితే రాత్రి 8 గంటల వరకు కూడా చేయవచ్చు. ఈ ఉపాయం యొక్క శక్తి. ఈ ఉపాయం చేసిన తర్వాత మీ ఇంట్లో మా లక్ష్మీదేవి వాసం చేస్తుంది. మీ ధనం నిరంతరం పెరుగుతుంది. దిష్టిదోషం పూర్తిగా తొలగిపోతుంది. lavangam మరియు కర్పూరం కలిసి అత్యంత శక్తివంతమైన ఫలితాలను ఇస్తాయి. ఇంటి ప్రధాన ద్వారం అనేది సానుకూల మరియు ప్రతికూల శక్తులు ప్రవేశించే స్థానం. ఈ ద్వారం వద్ద lavangam మరియు కర్పూరం కాల్చడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రావు. ఇప్పటికే ఉన్నవి బయటకు వెళ్ళిపోతాయి. ఈ ఉపాయం చేసే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. దేవీదేవతల వాసం ఉంటుంది. శ్రీ హరివిష్ణు మరియు మా లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎన్నటికీ దారిద్ర్యం, కటిక పేదరికం ఉండవు. మూడవ ఉపాయం, lavangam ద్వారా మనోకామన సిద్ధి. ఈ మూడవ ఉపాయం మీ మనోమనసులోని కోరికలు నెరవేర్చడానికి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఈ ఉపాయం కోసం 2 పువ్వు ఉన్న లవంగాలు తీసుకోవాలి. అవి దెబ్బతినకూడదు. మీరు ఇంట్లో రోజూ వెలిగించే దీపంలో ఒక దీపమైనా, 2 దీపాలైనా లేక 5 దీపాలైనా ఈ 2 లవంగాలను వేసి దీపం వెలిగించండి. ఈ ఉపాయం పంచమి తిథి రోజున చేయడం శ్రేష్టమైనప్పటికీ మీరు రోజూ ఈ విధంగా దీపం వెలిగించవచ్చు. దీపంలో లవంగాలు వేయడం వల్ల ఇంటి వాస్తుదోషాలు, దిష్టిదోషాలు తొలగిపోతాయి. మీ పనులలో అడ్డంకులు తొలగిపోతాయి. మీ కోరికలు, మనోకామనలు త్వరగా నెరవేరుతాయి.
ఈ ఉపాయం చేసిన తర్వాత మీ ఇంట్లో దిష్టిదోషం పూర్తిగా తొలగిపోతుంది. వాస్తుదోషాలు సరిదిద్దబడతాయి. మీ ఇంటి సభ్యులు ఎల్లప్పుడూ రక్షణలో ఉంటారు. మీ కోరికలు భగవాన్ శివుని ఆశీర్వాదంతో నెరవేరుతాయి. ఈ ఉపాయాలను భక్తితో, విశ్వాసంతో చేయండి. మీ జీవితంలో ధనసమృద్ధి, సుఖశాంతులు, మనోకామన సిద్ధి ఖచ్చితంగా లభిస్తాయి. ఈ ఉపాయాలను మీ సమస్యల ఆధారంగా ఎంచుకుని పూర్తి శ్రద్ధతో అమలు చేయండి. భగవాన్ శివుడు మరియు మా లక్ష్మీదేవి మీ ఇంట్లో సదా వాసం చేస్తారు.